To my channel one more blog వచ్చేసి చెప్పినాను కదా, బావి కాడికి వచ్చినామంటే తీట తీట పనులు చేయాల్సిందే. ఇంకా అలా అలా సరదాగా అయితే వచ్చాను. బట్ మీ అందరికీ పనులు అంటే ఐడియా ఉంది కదా మీ అందరికీ. ఎంత బాగుంది చూసారా, చుట్టూ గ్రీనరీ. మీలో పొలం దగ్గరికి ఎంతమందికి రావడం ఇష్టం అనేది కామెంట్ చేసేయండి. అండ్ ఇక్కడ మోతకాకులు అయితే ఖరాబ్ అయినాయి, ఇస్తారా కొడదాం అనుకున్నాం యాక్చువల్గా. మొత్తం ఇవే, మొత్తం ఇలా అయిపోయింది అనమాట. ఇక్కడ ఈ చెట్టు మీ అందరికీ తెలుసు కదా, పరికి పండ్లు. మేము మా సైడ్ అయితే పరికి పండ్లు అంటారు. ఇంకా ఫ్రూట్స్ అయితే కాయలేదు, ఇంకా కాయలుగానే ఉన్నాయి. ఫ్రూట్స్ కాసిన తర్వాత కాయలు చాలా బాగుంటాయి. ఇక్కడ చూసారా శిల్పకాయలు ఎన్ని ఉన్నాయో అసలు. పొలం దగ్గరకు వస్తే శిల్పకాయలు చూడడమే మన పని. ఎన్ని ఉన్నాయి చూసారు శిల్పకాయలు, అస్సలు ఇంకా కాయలేదు ఇవి కాయలు. కింద చెట్టు కింద కూడా చూసుకోవాలి, లేదంటే ఏమైనా ఉంటాయి. శిల్పక చెట్టు శిల్పకాయలు ఉన్నాయి కానీ కాయలేదు ఇంకా. ఏయ్ నడు, బర్రె పొడవడానికి వస్తుంది. హాయ్ ఫ్రెండ్స్, ఇదే మా పొలము, ఇదే బ్లాగ్. యాక్చువల్గా వంట చేసుకుందాం అనుకున్నాము, వంట చేసుకుందాం అనుకున్నాం కానీ కావట్లేదు. సర్లే ఇంక వెళ్ళిపోతున్నాం ఇంటికి. Bye friends, thank you so much.